అయ్యా, మాది చేరాల మండలం, చిట్యాల గ్రామం, సిద్దిపేట జిల్లా. ఇగో నేను రైతును, నా పేరు కట్కూరు మల్లేశం. నాది ఇగో పొలం. ఈ పదేళ్ళ సంది నేను మంచిగా వారిదిన పొలం ఇవాళ ఎండిపోయింది. ఇగో చూస్తారా, నిర్వారిన పొలం. అయ్యా revanth reddy పటేలా, ఈ పటేళ్ళ పాలన ఏంది ఇది? నాకు నా పొలం అంతా ఎండిపోతుంది. నాకు ఏడు ఎకరాల పొలం ఉన్నది, అంత నాటేసిన ఒక్క రూపాయి నాకు అసలు ఏంది, నాకు ఆ కూల పైసలు రావు, నాకు ఆ ట్రాక్టర్ పైసలు దొరకాయి. మీ పాలనకి ఇట్లున్నది. చెప్పు పటేలా, నువ్వు revanth reddy పటేలా, నువ్వు ఇత్తా అంటివి, నువ్వు రైతు బంధు ఇవ్వకపోతివి, నువ్వు రుణమాఫీ చేయకపోతివి, నా పొలం ఎండిపోవట్టే నీళ్ళు ఇవ్వకపోతివి. మీరు ఎప్పుడు చేస్తారు పటేలా? మీ పాలనకి ఇట్లున్నది. ఏంది రైతులు ఉండాలనా సావాలనా? చూడిగో నా పొలం అంతా ఎండిపోయింది. నాకు ఏడు ఎకరాల పొలం ఉన్నది, నాటేసిన అంతా ఎకరాలు ఆదులలో తెప్పించి నాటిపించిన, ఎకరానికి ఏడు వేల రూపాయలు వాళ్ళకి ఇచ్చిన. ఇక ఓరు చూడు, ఏ మా కేసీఆర్ ఉన్నప్పుడు ఫుల్ నీళ్ళు, ఫుల్ ఫుల్ కాలువలు వారాయి, ఫుల్ ఫుల్ పోవు నీళ్ళు మాకు. మాకు కాలువలు లేవు, నీళ్లు లేవు, నిధులు లేవు, మాకేం లేదు. చూడు అయ్యా revanth reddy సారు, చూడు ఇగో మా చూడు, నా చిట్యాల గ్రామం నాది.